కేజీ ఎంత? కేజీ.
తెలుగులో చెప్పాలా, ఇంగ్లీష్లో చెప్పాలా, హిందీలో చెప్పాలా, ఒరియాలో చెప్పాలా, తమిళ్లో చెప్పాలా? ఎనీబడి.
నా కనబడినట్టు చెప్పవయ్యా. నారింజ పళ్ళు ఉన్నా తీసుకుంటున్నా.
కమలాపల్లి, కమలాపల్లి.
కమలా పళ్ళు, చిన్నకాయలు. యా, ఎంత కేజీ ఎంత?
కేజీన్నర 50.
50 కేజీలు కాదు, కేజీ, కేజీ, కేజీ.
కేజీ 50. కేజీన్నర ఇస్తాను 50కి.
50 కేజీలు కాదు బాబాయ్.
కేజీన్నర 50 రూపాయలు. కేజీన్నర 50 రూపాయలు. అర్థమైంది ఇప్పుడు. ఇక కేజీ, అర కేజీ 50 రూపాయలు.
50 కేజీలు కాదు. కేజీ.
కేజీ 50.
ఆ?
50.
50 కేజీలు నాకెందుకు అయ్యా బాబు? 50 కేజీలు నాకెందుకు అయ్యా బాబు?
50 రూపాయలు.
50 కేజీలు కాదు, కేజీ, 1 కేజీ ఎంత?
50 రూపీస్, 50 రూపీస్.
50 కేజీలు అన్నేం చేసుకోమంటావు? 1 కేజీ ఎంత?
కేజీ 50.
ఓరి నాయనా, నీకు అర్థం అవట్లేదు.
ఏం మాట్లాడుతున్నావురా?
కేజీ ఎంత? కేజీ.
తెలుగులో చెప్పాలా, ఇంగ్లీష్లో చెప్పాలా, హిందీలో చెప్పాలా, ఒరియాలో చెప్పాలా, తమిళ్లో చెప్పాలా? ఎనీబడి.
నా కనబడినట్టు చెప్పవయ్యా.
నీకు కనబడుతుంది కదా.
ఏ కనబడుతుంది? కేజీ ఎంత అంటే 50 కేజీలు చెప్తున్నావు. కేజీ ఎంత అంటే 50 కేజీలు చెప్తున్నావు.
కోకిల కోకిల కూ అన్నది.
కేజీ.
కేజీ ఎంత? KG, okay.
1 KG.
1 KG.
50 rupees, 50 rupees.
ఆ?
50 రూపాయ.
ఏటేటో?
50 రూపాయ.
50 రూపాయ కేజీ నయ్యే. 50 రూపాయ కేజీ నయ్యే.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారు?
1 కేజీ.
1 కేజీ 50 రూపాయ.
పైసా, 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 పైసా.
అబ్బా, సాయిరామ్.
50 రూపాయ.
ఓరి బాబోయ్. తెలుగు?
తెలుగు నై.
ఆ.
హిందీ, ఇంగ్లీష్.
హిందీ?
ఇంగ్లీష్.
తెలుగు నాది.
తెలుగు నై.
ఆ?
మాలూమ్ నై.
ఏటో?
హిందీ.
హిందీ కాదు భయ్యా. అమలాకాయన కేజీ ఎంత? అమలాకాయన కేజీ ఎంత?
ఏం మాట్లాడుతున్నావురా?
ఏటే?
50.
పంచదార, పంచదార.
50, 50 రూపాయ.
50 అంటే?
50.
50 కేజీలు నాకెందుకు అయ్యా బాబు? 50 కేజీలు నాకెందుకు అయ్యా బాబు?
అరే నా కొడకా, ఓసలి వెళ్ళి నా కొడకా, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
తీసుకో, సంచి పట్టుకొని రా.
ఆ?
సంచి పట్టుకొని వద్దు పో, నాకు తగ్గుతుంది కొంచెం బరువు.
కేజీ చెప్పవయ్యా. వీడియో తీస్తున్నా.